డబ్బు ఎంతైనా సంపాదించండి, కానీ ఇతరులను చీప్గా చూసే జబ్బు మాత్రం మీ దగ్గరికి రానీకండి. దానివల్ల బాడీలో ఉన్న పార్ట్స్ మొత్తం ఖరాబ్ అవుతాయి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరికి ఎవరు రారు. రేపు చస్తే మోయడానికి నలుగురు మనుషులు కూడా రారు ఆ జబ్బు వచ్చిందా అంటే. వేరే ఏ జబ్బు వచ్చినా కూడా హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ ఈ డబ్బు ఉంది అని చెప్పి జనాల చీప్గా చూసే జబ్బు ఏదైతే ఉందో ఆ జబ్బుకి కనీసం ట్రీట్మెంట్ కూడా లేదు. డబ్బుకు లోకం దాసోహం తెలుసు మాకు కూడా. అలాగని చెప్పి డబ్బే లోకం అనుకుంటే కూడా తప్పే. ఈ రోజు నీ చేతిలో ఉండొచ్చు, రేపు ఇంకోరి చేతిలో ఉండొచ్చు. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. సడన్గా డబ్బు రాగానే ఎగిరెగిరి పడొద్దు. గమనించండి, ఎప్పుడైనా కూడా చిల్లర పైసలే సప్పుడు చేస్తాయి. ఖరీదైన నోట్లు ఎప్పుడు సప్పుడు చేయవు, సైలెంట్గానే ఉంటాయి. ఏమీ లేని విస్తరాకు చూడండి, ఎగిరెగిరి పడతా ఉంటుంది గాలి రాగానే. అదే దాని నిండా అన్నీ ఉన్న విస్తరాకు అన్ని ఏమని ఉంటుంది. అందుకే డబ్బు సంపాదించడంతో పాటు ఎదుటి వాళ్ళని గౌరవించే వ్యక్తిత్వాన్ని కూడా అవలంబించుకోండి. డబ్బు రాగానే ఎదుటి వాళ్ళ చిన్న చూపు చూసే పద్ధతి మార్చుకోండి ఫస్ట్.